ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4 పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం మార్చి 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏ విధంగా ఉంటున్నాయో అవన్నీ కూడా సామూహికంగా నిర్వహించడానికి తగిన ఏర్పాట్లన్నీ చేశాము. ఏప్రిల్ 17వ తారీఖు శ్రీరామనవమి, శ్రీరామ కళ్యాణంతో ఈ సామూహిక పరిహార ప్రక్రియలు ప్రారంభమవుతాయి. వీటికి సంబంధించి అన్ని విధి విధానాలు త్వరలో చెప్తాను. ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి ఈ ఫలితాలు 27 నక్షత్రాలకు కూడా సామూహికంగా పరిహారాలు మన devaprasna కార్యాలయం చేసే ఏర్పాట్లు చేస్తున్నాము. అవన్నీ త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 4 of Cups, 6 of Pentacles, ఇంకా తీస్తాను. జస్టిస్. కొంచెం జాగ్రత్త అవసరం మీకు. ఎలాగంటే రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు ఏ విషయంలో కూడా. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు దేంట్లో ఉన్నా కానీ రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు. మీకు వచ్చేదే కష్టం. ఆ వచ్చింది తీసుకోవడానికి మీరు రూల్స్ లాజిక్లు మాట్లాడితే ఆ వచ్చేది కూడా పోతుంది. అందువల్ల సహనంతో ఉండండి. వచ్చిన అవకాశం ఏది వదలద్దు. వచ్చిన అవకాశం ఒడిసిపెట్టి పెట్టుకోవాలి. అతి విశ్వాసం వద్దు. ఆత్మవిశ్వాసం మంచిదే కానీ అతి విశ్వాసం ఉండకూడదు. వాస్తవంగా మీకు అవసరమని తెలిసినప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో మీరు మాట్లాడే విధానం కానీ, మీ బాడీ లాంగ్వేజ్ కానీ ఎదుటి వాళ్ళకి అంత నచ్చుబాటు కాక మీకు చేయవలసింది చేయకుండా పక్కన పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండండి, పొరపాట్లు చేయకండి, వచ్చిన అవకాశం వదులుకోవద్దు, ఇస్తున్న సహాయం వదులుకోవద్దు, తీసుకోవాలి. మీకు అవసరం లేకపోయినా కానీ ఎదుటి వాళ్ళు చెప్పేది వినండి. అన్నీ నాకు తెలుసు, నేను చూసాను, ఇలాంటి బోర్డు నేను చూశానని అనుకోవద్దు. ఎన్ని చూసినా ఎప్పుడు ఏదో ఒకటి కొత్తదే ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తిస్తూ ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past magician, present Sun, future, 3 of pentacles. మీ గతంలో కొన్ని విషయాల్లో విజయాలు, కొన్ని సందర్భాల్లో వ్యతిరేక స్థితిని కంట్రోల్ చేసుకుంటూ వచ్చినటువంటి స్థితి మీ పాస్ట్లో కనబడుతోంది. కొంత అనుకూలంగానే ఉంది పాస్ట్లో. ప్రజెంట్లో గతంలో అనుకూలంగా ఉంది కదా అని చెప్పి ప్రజెంట్లో మీరు చాలా ఎక్కువ ఊహించుకోవద్దు. ఇంకా కొంచెం వ్యతిరేక స్థితి ఉంటుంది. మీకు సహాయ సహకారాలు ఉంటాయి, విజయాలు పొందుతారు, టాప్ లెవెల్ వాళ్ళ యొక్క సహకారం లభిస్తుంది మీకు. అయినప్పటికీ కూడా తొందరపాటు, దుడుకుతనం లేకుండా ఉంటే మంచిది. మీ ఫ్యూచర్ కార్డులో కూడా మీకు కొంచెం కామ్గానే ఉండాలి అని చూపిస్తుంది. పూర్తి స్థాయి స్వేచ్ఛ స్వాతంత్రాలు పొందినట్టుగా ఫీల్ అవ్వద్దు మీరు. ముఖ్యంగా 18, 19, 20 తారీఖుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అన్నోన్ ఫోన్ కాల్స్ ఏమైనా వస్తే అటెండ్ అవ్వండి. అంటే మీ పై బాస్ వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఫోన్ పనిచేయక వేరే వాళ్ళ ఫోన్ నుంచి ఫోన్ చేశారనుకోండి, కొత్త నెంబర్ను వదిలేస్తే కాల్ మిస్ అవుతారు. అందువల్ల కొంచెం అలర్ట్గా ఉండండి. ఫోన్ కాల్స్ వాటి విషయాల్లో ఏ కాల్ కూడా మిస్ అవ్వకుండా చూసుకోండి. మెసేజ్ కానీ, మెయిల్స్ కానీ, టీమ్స్ మెసేజ్లు కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఏది మిస్ అవ్వకుండా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజిక సంబంధాల్లో హై ప్రిస్టస్, రెండు కూడా ఒకలాగే ఉంటాయి. అడిగితేనే కానీ ఏది సహాయం చేయరు, ఏది దొరకదు. మీకు ఆకలేస్తుంటే మీరు అడిగితేనే అన్నం పెడతారు. అంటే అలాగే వేరేలా అనుకోవద్దు. మీ ఆకలి విషయం పక్క వాళ్ళు తెలియదు కదా. రోజు 1 గంట తింటారు, ఈవేళ 12 గంటలకు ఆకలేసింది, మీరు అడగాలి. అడగకపోతే ఎప్పుడు 1 గంట తింటారు, 1 గంటకే పెడతారు. నాకు చాలా ఆకలేసేసింది గంట నుంచి అంటే కుదరదు కదా. మీరు అడగాలి, నోరు తెరిచి అడగాలి, మీకుండే సమస్యను చెప్పుకోవాలి, మౌనం వదలాలి. అప్పుడే మీకు దేనికి లోటు లేకుండా ఉంటుంది. సామాజిక సంబంధాల విషయాల్లో కూడా మీరు నీకు వీలైతే అడ్జస్ట్మెంట్ చేస్తామని కాకుండా నాకు అడ్జస్ట్మెంట్ చెయ్యి అని అడగాలి. నీకు వీలైతే అని ఆప్షన్ ఇచ్చారంటే మీకు అది దొరకదు. మీకు కావాల్సిన మొహమాటం లేకుండా మీరు అడగాలి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ కప్స్, కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం అబ్జర్వేషన్ ఉంటుంది మీ మీద, మీరు చేసే పని గురించి దాని గురించి అబ్జర్వేషన్ ఉంటుంది. అలాగే సేల్స్లో వాటిల్లో ఉన్న వాళ్ళకి కొంతమంది మీకు కొంచెం గిఫ్ట్లు అవి ఇవ్వాల్సి వస్తుంది. అవి కొంచెం ఏమైనా అటు ఇటు మిస్మేనేజ్మెంట్ జరిగాయంటే ఉద్యోగంలో ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంటుంది. కొన్ని ఉద్యోగాల్లో కొంతమందికి గిఫ్ట్లు అవి ఇవ్వాల్సి వచ్చిన అవసరం ఉంటుంది. అందువల్ల అది మేనేజ్మెంట్కి తెలియకుండా కొంచెం అటు ఇటు ఏదైనా చేశారంటే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు ఎవరో, జాగ్రత్తగా ఉండండి. అలాగే కొన్ని సందర్భాల్లో మీకు ఈ ఇన్సెంటివ్లు కానీ అకస్మాత్తుగా ఏమైనా బహుమతులు కంపెనీ నుంచి ఏదైనా మీకు శాలరీ హైక్స్ లాంటివి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
ఎంప్రెస్, ప్రయత్నం చేస్తూ ఉద్యోగం వస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి కనబడుతోంది. మెటర్నిటీ లీవ్ తీసుకుని రీజాయినింగ్ కోసం ఉద్యోగం ట్రై చేస్తూ ఉంటే, అంటే మెటర్నిటీ లీవ్ తీసుకుని కొంతమంది మెటర్నిటీ లీవ్ 3 నెలలు వాడుకున్న తర్వాత జాబ్ రిజైన్ చేసేస్తారు. అలాంటి వాళ్ళు మళ్ళీ జాబ్ ట్రై చేస్తూ ఉంటే మీకు ఎంత దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి, ఆడవాళ్ళకి అనుకూలంగా ఉంది ఉద్యోగం పొందే విషయంలో, మగవారి కంటే కూడా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్, అంత అనుకూలంగా లేదు వ్యాపారం చేసే వాళ్ళకి. ఏ వ్యాపారం చేస్తున్నప్పటికి కూడా అంత అనుకూలంగా లేదు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి వ్యతిరేకత ఎక్కువ కనబడుతోంది. 24, 25, 26లో ట్రాన్సాక్షన్స్ చేయకుండా ఉంటే మంచిది. మీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోండి. GST returns అన్నీ సరిగ్గా చేస్తుంటే చూసుకోండి. లేకపోతే వ్యాపారపరమైన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ఆర్థికంగా బాగానే ఉంటుంది. మీకు ఏదైనా పెండింగ్ ఉన్న మనీ వస్తుంది, రావాల్సిన డబ్బు ఏదైనా చాలా కాలం పెండింగ్ ఉంది ఏదైనా ఉంటే అది వస్తుంది. ఆర్థికంగా ఎటువంటి చిక్కులు చికాకులు ఏమీ కనబడట్లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్, ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంటుంది. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 2 ఆఫ్ వ్యాండ్స్, మీకు కొంచెం కాలం స్తబ్దంగా ఉంటుంది. మీరు ఉద్యోగంలో ప్రయత్నంలో కానీ, ఇల్లు మారాలనుకున్నా, ఇల్లు కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా, ఏది ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ ఏం చేయాలనుకున్నప్పటికి కూడా కాలస్తబ్దంగా ఉంటుంది. అన్ని రకాల అవకాశాలు మీకు అన్నీ ఉంటాయి, కానీ ఒక తెలియని చిన్న అడ్డంకి ఏదో ఉంటుంది, కొంత అనుకూలత తక్కువగా ఉంటుంది. అందువల్ల కొంచెం సహనంతో వెయిట్ చేయాలి. ముఖ్యంగా 20వ తారీఖు దాకా ఎలాంటి మూమెంట్ ఉండదు. 20వ తారీఖు తర్వాత ఏదైనా మూమెంట్ గట్టిగా ప్రయత్నం చేస్తే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 9 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ కప్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? స్టార్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్. మగవారికి సంబంధించి మీరు ఏదైనా ముఖ్యమైన మార్పులు చేర్పులు కోరుకుంటూ ఉన్నట్లయితే మీకు ఇంకా ఎదురు చూడాలి, అంత అనుకూలత లేదు. ఉద్యోగంలో మార్పు ఏదైనా కోరుకుంటున్నట్లయితే మీకు అంత ఎంకరేజింగ్గా ఇంకా లేదు. కొన్ని అవకాశాలు వస్తూ ఉంటాయి కానీ వర్కౌట్ అవ్వదు. ఇంటర్వ్యూ అవుతుంది, ఏదో HR round pending ఏదో ఉంది, లేకపోతే ఇంకొక టెక్నికల్ రౌండ్ ఉంటుంది అంటారు, ఇలా పెండింగ్ ఉంటుంది. లేకపోతే ఏదో ప్రాపర్టీ కొనాలనుకున్నారు, అమ్మాలనుకున్నారు, ఆ డాక్యుమెంటేషన్స్ కోసం డిలే ఉంటుంది. ఆడవారికి సంబంధించి బాగుంటుంది. మీకు మొదట్లో చెప్పాను కదా, ఏది కమ్యూనికేషన్ మిస్ అవ్వద్దు అని చెప్పాను కదా. ఆడవారికి సంబంధించి ఏది మిస్ అవ్వరు.
ఎదుటి వాళ్ళని మీ మాట్లాడే విధానంతో మీరు ఆకట్టుకొని మీరు ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేస్తారు. ఉద్యోగంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, ఎక్కడైనా కానీ మీకున్న వ్యతిరేకతని మీరు మీ మాట్లాడే విధానంతో మెస్మరైజ్ చేసి కంట్రోల్ చేస్తారు. ఆ రకంగా కార్యసిద్ధి ఉంటుంది. అవ్వదు అనే పనిని ఎలాగైనా చేయగలం అనే ఆత్మవిశ్వాసం మీరు నింపుకుని పక్క వాళ్ళకి ఆత్మవిశ్వాసం నింపి ఆ పని ముందుకు వెళ్ళేలా ప్రయత్నం చేస్తారు. దానివల్ల మీకు సక్సెస్ వస్తుంది. వైవాహిక జీవితంలోకి వచ్చేసరికి మీకోసం మీరు జీవించడం అలవాటు చేసుకోవాలి. ముఖ్యంగా ఆడవారికి సంబంధించిన సూచన కనబడుతుంది. ఇది ఫ్యామిలీ అన్నప్పుడు wife and husband, wife and husband వీళ్ళ ప్రయారిటీయే. వేరే వాళ్ళ కోసం మీరు మీ పర్సనల్ లైఫ్ని సాక్రిఫైస్ చేయకూడదు. మీ హస్బెండ్ మీతో సినిమాకి వెళ్ళాలి అనుకున్నారు, మీరు ఇద్దరు వెళ్దాం అనుకున్నారు, మీరు ఇద్దరు పిల్లల్ని పక్కన మళ్ళీ ఫ్రెండ్స్ని వేసుకొస్తే ఈయన అనుకున్నట్టుగా ఉండదు కదా, ఈయన మీరిద్దరు వెళ్ళాలి మీ హస్బెండ్ అనుకున్నారు, దాన్ని ప్రయారిటీ ఇవ్వాలి. మీ వైవాహిక జీవితంలో ఒకళ్ళ మనోభావాలకి ఒకళ్ళు ప్రయారిటీ ఇవ్వండి. ఇచ్చుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. వేరే వాళ్ళ కోసం ఎవరి కోసం పట్టించుకోవద్దు. సంతానపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మొదటి సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఊహించిన చిక్కులు, ఆర్థికమైన ఇబ్బందులు కానీ, కొంత అనారోగ్య సూచనలు కానీ ఉంటాయి. సడన్గా ఏదైనా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది, మళ్ళీ సెట్ అవుతుంది. ఒక 2-3 రోజులు డిస్టర్బెన్స్ ఉంటుంది. 23, 24 తారీఖుల్లో ఆ డిస్టర్బెన్స్ ఎక్కువ కనబడుతోంది, తర్వాత పర్వాలేదు. చిన్నపిల్లల విద్యార్థులకు సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా క్యాంపస్ ఇంటర్వ్యూస్ అవి వచ్చేసింది అని చెప్పి అనుకుని మిగిలిన వాటి అటెండ్ అవ్వడం మానేయడం కాకుండా ఇంకా పూల్ డ్రైవ్ లాంటివి ఏమైనా జరుగుతుంటే అటెండ్ అవుతూ ఉండండి, లేకపోతే నష్టపోయే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్ చెప్తాను. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. విశాఖ నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, సహాయం వస్తుంది, సహకారం లభిస్తుంది, బాగుంటుంది. మీరు చేసే పనిలో కొంచెం యాక్యురసీ పెరుగుతుంది, మిమ్మల్ని ట్యూన్ చేసేవాళ్ళు దొరుకుతారు, మిమ్మల్ని గైడ్ చేసేవాళ్ళు దొరుకుతారు. ఎలా చేయాలో మీకు విజన్ ప్లానింగ్ అంతా ఉంటుంది. రాబోయే 2-3 నెలల కాలం ఎలా గడపాలి, ఏం చేయాలి అనే విషయం గురించి స్పష్టమైన అవగాహన ఉంటుంది. అనురాధ నక్షత్రం వాళ్ళకి మీ సహనానికి కొంత పరీక్ష కాలంలాగా ఉంటుంది. మీరు ఏం చేసినా కానీ ఎదురు వాళ్ళకి నచ్చదు. చాలా సందర్భాల్లో నచ్చడం నచ్చకపోవడం పక్కన పెడితే నచ్చదేమో అని మీరు భయపడుతూ ఉంటారు. నచ్చేది నచ్చంది చెప్పిన తర్వాత కదా తెలిసేది. అందువల్ల భయం వదలండి. పరిస్థితి ఎంత వ్యతిరేకంగా ఉన్నా కానీ మనోధైర్యం కోల్పోవద్దు. మనోధైర్యంతో మీరు ఉండండి, బాగుంటుంది. ముఖ్యంగా 18, 19, 20 తారీఖుల్లో అనవసరం ప్రయాణాలు చేయవద్దు. ఫైనాన్షియల్ మ్యాటర్ జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగాలు కూడా జాగ్రత్తగా ఉండండి, పర్వాలేదు, భయపడక్కర్లేదు. ఒత్తిడి మాత్రం మానసికంగా ఒత్తిడి పెంచేసుకోవద్దు. మీరు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు.
జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి మీకు కూడా సహనానికి పరీక్షాకాలంలాగా ఉంటుంది. ఏ పని కూడా అంత స్మూత్గా సాగదు. ఏ పని కానీ ఎక్సెస్ ఫోర్స్ పెట్టి చేస్తే తప్ప మీకు ఏ పని పూర్తి కాదు. కొంత ఎమోషన్స్తో మీ ఎమోషన్స్తో ఆడుకుంటూ ఉంటారు. మీ మంచితనాన్ని మెత్తనాన్ని ఎదుటి వాళ్ళు క్యాష్ చేసుకోవాలని చూస్తూ ఉంటారు. మీరు సామధాన భేదండోపాయాలు అన్నీ ఉపయోగించి ఎదుటి వాళ్ళని నోరు మూయించే ప్రయత్నం చేయాలి. ఎదుటి వాళ్ళు నోరు మూయించే ప్రతి వాళ్ళని కాదు, మేము వ్యతిరేకించే వాళ్ళని. కష్టపడి కొంచెం ఒత్తిడి ప్రయోగిస్తే మీరు అన్ని పనులు సాఫీగా అవుతాయి. 23, 24 తారీఖుల్లో అనవసరం వాదనలు ఏం పెట్టుకోవద్దు. పరిహారం ఏం చూసుకోవాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, శూల్ని దుర్గా అమ్మవారు హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూల్ని దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ. శూల్ని దుర్గా మంత్రం ఈ జపం కానీ హోమం కానీ చేయించుకోండి. ఇల్లంతా దిష్టి తీయించుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 8 of cups. ఈ మంత్రంకి ఉపదేశం అక్కర్లేదు, అందరూ చేసుకోవచ్చు. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతి నాశిన్యై మహామాయాయై స్వాహ. మళ్ళీ వినండి. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతి నాశిన్యై మహామాయాయై స్వాహ. మన గతంలో చేసిన కర్మలు దుష్కర్మలు తొలగించే దుర్గాదేవి మంత్రము, దీనికి ఉపదేశం అక్కర్లేదు. 54,000 దీని జప సంఖ్య. మీరు ఎంత చేయగలిగితే అంత చేసుకోండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? చారియట్. మీరేమి చేయలేరు, అయినా ఇంకో తీద్దాం. 9 of pentacles. మీరు చేయగలిగితే మాతంగి జపం కానీ మాతంగి కవచం పారాయణ కానీ చేసుకోండి. మాతంగి హోమం చేయించుకోండి బాగుంటుంది. మొత్తం మీద పర్వాలేదు, కొంచెం అలర్ట్గా ఉండాలి. శుభాశుభమిశ్రమంగా ఉంది. మగవాళ్ళ సంబంధించి అంత ఎంకరేజింగ్గా లేదు, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ ఏప్రిల్ 17వ తారీఖు నుంచి సామూహిక పరిహార ప్రక్రియలు చేపడుతున్నాము. ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అందరి గోత్రనామాలు సామూహికంగా మన devaprasna కార్యాలయం మహాకామేశ్వర పీఠంలో చేస్తాము. వివరాలు త్వరలో అందజేస్తాను మీకు నేను. శుభం భూయాత్.